హాయ్ అందరికీ నమస్తే. సో ఈరోజు vinayaka chavithi సందర్భంగా వినాయకుడు తీసుకుందాం, దానికి సంబంధించిన ఐటెం తీసుకుందాం అని చెప్పి బయటకు వచ్చిన. బట్ విపరీతమైన వర్షం, వర్షంలో కూడా ఎవరు తగ్గట్లేదు. ఎవరికి నచ్చిన వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ అమ్మే వాళ్ళ పరిస్థితి మరి దారుణంగా ఉంది. ఎలాగోలాగా నేను కొనుక్కొని ఇంటికి వచ్చేసిన.
ఇల్లు వర్షం, వినాయకుడు లోపల ఉన్నాడు, దాచిపెట్టిన.
ఉమ్. ఉమ్.
వాటి వాటి తీసుకో, ఈ సంకలికి తీసుకో, వీడియో తర్వాత కానీ.
ఉమ్.
ఏం చేస్తుందంట? ఇవన్నీ ఇట్లా కాదు, ఇది అయింది. ఏం చేస్తున్నావు చేతి? ఏం చేస్తున్నావు అయింది? బొమ్మలు చూస్తున్నావా? బాల గణేష్ని చూస్తున్నావా? ఓహో, వినాయకుని పెడదామా? పెడదామా మనం? నువ్వేం చేస్తావు? దండం పెట్టుకుంటావా? దండం పెట్టుకో. చూడు ఒకసారి అన్ని చూడు. దొంగ,
ఏం చేస్తున్నారు ఐందవి?
నువ్వు నువ్వు కూర్చోట్లే కదా దండ, మేము కూర్చుతున్నాం కదా.
ఐందవి చూడు, అయ్
దండ కూర్చున్నావా?
దండగుచ్చుతున్నారా? అయిపోయినాయా? కొన్నే పూలు ఉన్నాయి కుచ్చేటివి.
అయిపోయినాయి. ఈ నాన్న తొక్కకు.
ఐందవి అయిందా?
రైట్, సరే సరిపోయింది, చాలు చాలే.
నాన్న కడుతున్నాడా పైన? చూస్తున్నావా? ఏం చూస్తున్నావు? ఉమ్? మీకు కట్టోయ్.
అంతే ఇక అడ్డం చాలే. చాలా
కొంచెం ఇంకా పైకి కట్టు. ఉమ్, అంత చాలు. ఉమ్. ఐందవి ఏం చేస్తున్నావు?
చాలు, ఒక ఐదు పది తొందరగా
ఏం ఆడుకుంటున్నావు?
కన్నలు. హ్యాపీ గణేష్ చతుర్థి అని చెప్పు, vinayaka chavithi శుభాకాంక్షలు అని చెప్పురా. నువ్వు పుట్టిన తర్వాత మొదటి గణేషుని పెట్టడం ఇది మూడోసారి అయినప్పటికీ ఈడు పుట్టిన తర్వాత మొదటిసారి.
నువ్వు నువ్వు మంచి స్మైలీ నవ్వు.
చిన్నది తెచ్చిను, చిన్నది నాన్న పెద్దది తెచ్చినాడా? ఇవి పెద్ద తెచ్చినవా చిన్నది తెచ్చినవా?
చిన్నది పెద్దది రెండు తెచ్చిన.
బాహుబలి బాహుబలి బాహుబలి.
కన్నయ్యలు దీపాలు చూస్తున్నావు.
ఓకే, సరిపోతుంది.
కన్నయ్యలు అది చూస్తలే.
అమ్మా వస్తాడు. అమ్మా.
అయిందా? ఇక్కడ నాన్న.
కను కను చదువు బాగా రాని. ఇట్లా తీయాలనగా చూడు ఎక్.
ఆ, జా. జయ
ఆడ చూడు, జాజం చూడు, జాజం చూడు.
వినాయకుడిని చూడు నాన్న, వినాయకుడు నవ్వుతున్నాడు. నిన్ను చూసి.